జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు గడిచిపోతుంది. ఎలా ఉందంటారు ఈ ప్రభుత్వం పనితీరు అనేది?
ఇప్పుడు ప్రజలందరూ రోజులు లెక్కేసుకుంటున్నారు. ఎందుక అంటే ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయి, ఎప్పుడు ఓటేసేసి ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు మారుద్దామా అని రెడీగా ఉన్నారు. వాళ్ళు రోజులు లెక్కేసుకుంటున్నారు, డే బై డే ఎనభై నాలుగు, ఎనభై మూడు, ఎనభై రెండు అని రోజులు లెక్కేసుకుంటున్నారు. ఒక్క ఏ రంగానికి చెందిన వాళ్ళు కూడా ఆనందంగా లేరు. ఒక కార్మికులు కానీ, నిరుద్యోగులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఏ కులస్తులు కూడా, లాస్ట్కి ఏ కులానికి సంబంధించిన వాళ్ళు కూడా హ్యాపీగా లేరు.
ఎందువల్ల అంటారు? నేను వచ్చిన తర్వాతే ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉన్నారని చెప్పి ఒక పక్కనే జగన్మోహన్ రెడ్డి చెప్తానే ఉన్నారు కదా.
ఎలా సంతోషంగా ఉంటారు? ఒకటి, మన రాష్ట్రానికి మన దగ్గర డబ్బులు జనాల దగ్గర పీడించుకొని నువ్వు వసూలు చేసుకొని డబ్బులు నువ్వు ఖర్చు పెడుతుంటే అదే అప్పు మా మీద పడుతుంది, మేమే కట్టాల్సి వస్తుందని ఈ మధ్య మేల్కొన్నారు చాలామంది మీకు ఓట్లు వేసిన వాళ్ళు. ఇప్పుడు పదివేలు ఇచ్చి ముప్పై వేలు వాళ్ళకి అప్పు చూపిస్తున్నావు, ఇరవై వేలు నువ్వు తీసుకుంటున్నావు. ఆ ముప్పై వేలు ఎటు పోతున్నాయి ఏంటి అనేది ఇప్పుడు జనాలకు బాగా అర్థమైంది. సో మా డబ్బులు మాకే ఖర్చు పెడుతున్నాం అనేది అర్థమైంది. నువ్వు ఏ విధంగా రాష్ట్రానికి ఒక ప్రాజెక్టు కానీ, ఒక మన రైతులకు సంబంధించి కానీ ఏ ఒక్కటి నువ్వు చేయలేదు ఇంతవరకు.
కానీ నేను వచ్చిన తర్వాతే రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకెళ్తుంది, పెట్టుబడుల వెల్లువ వచ్చింది, నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చినాయి అని చెప్పి మరి ప్రతి సభలో చాలా గొప్పగా చెప్తున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
అది అది మాటల్లోనే ఉంది, ఎందుకంటే మైక్ ఇచ్చారు కాబట్టి ఆయన చెప్పుకోగల చెప్తున్నారు. సరే, చెప్పినప్పుడు ఎన్ని కంపెనీలు మనకి తేగలిగావు నువ్వు రాష్ట్రానికి? ఎంత ఆదాయం రాష్ట్రాల వల్ల ఆదాయం నీకు వస్తుంది వాటి వల్ల? అవి ఒక్కసారి వివరించు. పలానా కంపెనీలు వచ్చిందా? లూలు లాస్ట్కి ఎప్పుడో చంద్రబాబు నాయుడు కష్టపడి సీఎం రేస్లో సీఎం అయినా కూడా ఆయన దగ్గరికి వెళ్ళి బతిలాడుకొని ఆయన్ని లూలు ప్రాజెక్ట్ తెచ్చుకుంటే లాస్ట్కి తెలంగాణ పోయింది. ఇక లాస్ట్కి అది కూడా నువ్వు ఉన్నది కూడా పోగొట్టుకుంటున్నావు, నిన్ను చూసి పారిపోతున్నారు. ఇక నువ్వు కొత్తగా తెచ్చింది ఏమున్నాయి ఒక్క ఒక్కటి చెప్పండి.
లూలు మాల్ని తలదన్నే విధంగా ఇనార్బిట్ మాల్ పెడుతున్నాం అక్కడ అంటున్నారు కదా వీళ్ళు.
అదే ఇంకా పెడతనాంలోనే ఉన్నారు. ఈ ఐదేళ్లలో పెడతన్నాం మెను అనేది అదే, ఈ ఐదేళ్లలో పెడుతున్నాం అనే పనిలోనే ఉన్నారు. ఇంకా పెట్టాము అనే పనిలో లేదు. పెట్టినవి ఏంటో చెప్పమంటున్నాం. అందుకే
దాదాపు రెండు లక్షల యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చేసామని చెబుతున్నారు కదా ప్రభుత్వ ఉద్యోగాలు. గతంలో చూస్తే కనుక విభజన విభజన జరిగిన దాని నాటికి రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటే నేను ఒక్కడే నా రెండు లక్షల యాభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి గుండెల మీద గట్టిగా కొట్టుకొని మరీ చెబుతున్నారు కదా.
అదే ఉద్యోగం ఒక్కసారి వాళ్ళ కార్యకర్తలో లేకపోతే ఎవరో నాయకులకో ఇచ్చి ఆ ఇంట్లో కుటుంబం జరిగిపోయిద్దేమో ఆయన ఇచ్చిన జీతానికి. ఒక్కసారి చెప్పమని, ఆయన ఇచ్చే ఐదు వేలు సచివాలయంలో ఐదు వేలు అది కుటుంబంలో అద్దె కట్టుకోవడానికి పనికిరాదు నువ్వు ఇచ్చిన ఉద్యోగాలు.
అది
అంటే అది గౌరవ వేతనమే, వాళ్ళకు ఉండేది కాసేపు పనే అంటున్నారు కదా. ఇప్పుడు అంతే చేస్తున్నారంటారా? గౌరవ వేతనం కింద కొన్ని గంటలు మాత్రమే వాళ్ళు పనిచేస్తున్నారంటారా? నిరంతరాయంగా వాళ్ళ శ్రమ దోపిడీ జరుగుతుందంటారా?
గౌరవ వేతనమే అయినా ఏ వేతనమైనా కుటుంబం జరగాలి మనకి, అంతేగాని వేతనాల్లో రకాలు ఏం అవసరం లేదు. మన కుటుంబం కోసమే మనం పోరాడేది, కష్టపడేది ఎవరైనా. అట్లాంటిది పొద్దున్నుంచి నువ్వు తిప్పుకొని లాస్ట్కి మన మున్సిపాలిటీ వాళ్ళు పని చేయబోతే సచివాలయం వాళ్ళ చేత నువ్వు రోడ్లు ఉడిచిన ఘనత నీకే దక్కింది. వాళ్ళు చదువుకొని డిగ్రీలు చదువుకొని పీజీలు చేసిన వాళ్ళు రోడ్లు ఉడుచుకుంటా కూర్చున్నారు నేను నమ్ముకొని.
లేదు, అది ఓన్లీ స్వచ్ఛ భారత్ కింద చేయించాము వాళ్ళకి అవగాహన కోసం అనే ఒక మాట అయితే అంటున్నారు కదా మరి ఆ రోజు.
ఆ రోజు మీ వాళ్ళు అంటున్నారు, అదే ఎంప్లాయీస్ చాలామంది చెప్పారు కదా, సచివాలయ ఉద్యోగాలు కూడా చెప్పారు.
అరే ఇంకో విషయం చూస్తే కనుక ముఖ్యంగా లక్షలాది ఉద్యోగాలు ప్రైవేట్ కంపెనీలో కల్పించామని చెప్పి ఏదైతే IT శాఖ మంత్రి చెప్తున్నారు, ఇందులో వాస్తవం ఉందంటారా? గుడివాడ అమర్నాథ్ IT శాఖ మంత్రి చెప్తున్నారు, ఇందులో వాస్తవం ఉందంటారా?
ముఖ్యంగా అమర్నాథ్ గారు చెప్పింది చెప్పాలంటే, మనం మాట్లాడుకోవాలంటే ఆయన ఇప్పించారు. ఏమి ఇప్పించారు? చేపలకి చేపలు అమ్మటం ఎలా, చేపలు అమ్మే సంస్థల్లో లేదా చికెన్ సంస్థల్లో, మటన్ సంస్థల్లో వాళ్ళు పెట్టారు కదా ఫ్రైడ్ రైస్ సంస్థలు, అవన్నిట్లో జాబులు ఇప్పించారు. అవి యాక్చువల్గా ఏంటంటే దాన్ని మరి జాబులు అంటారేమో, ఆయన దృష్టిలో ఆయనే జాబులు. ఆయన్నే అడిగారు చాలామంది ప్రెస్ వాళ్ళు, సార్ ఇన్ని కోట్ల ప్రాజెక్టులు ఇన్ని తీసుకొచ్చాము, ఇన్ని కంపెనీలు మేము తీసుకొచ్చాము అన్నప్పుడు పేర్లు చెప్తే ఆయన మరి చెప్పలేకపోయారు. ఇప్పుడు మాకంటే తెలియదు, నువ్వు IT శాఖ మంత్రివి, నీకు నీకు తెలుసు కదా ఎన్ని ఎన్ని ప్రాజెక్టులు వచ్చినాయో, లేకపోతే ఎన్ని కంపెనీలు తీసుకొచ్చావో నువ్వు చెప్పాలి కదా. ఇక చెప్పలేవు అంటే ఇంకంతే, దాని మాట దార దాటేస్తున్నాడు.
ఎందువల్ల అంటారు ఈ ప్రభుత్వం మరి ఏ ధీమాతోటి రాబోయే ఎలక్షన్లో కూడా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మేము గెలుస్తాం, మా వెంట్రుక పీకలేరు అనే భాష వాడుతుందంటారు?
వాళ్ళు నోరు తెరిస్తే ఇప్పుడు ఎప్పుడైనా మనం ఒక సమా క్వశ్చన్కి సమాధానం మన దగ్గర ఎప్పుడైతే లేదో అప్పుడు ఏమనిపిస్తుంది అంటే దాన్ని ఏదో ఒకటి కప్పిపుచ్చాలి, లేదా బూతుల్లో కవర్ చేయాలి అని. ఏదైనా నిజంగా నీకు సమాధానం అంటే క్లియర్గా క్లారిటీగా ఇదిగో మేము కంపెనీ తేలేదా తెచ్చాం పలానా కంపెనీ అని మాట్లాడతారు. వాళ్ళ దగ్గర అవి లేవు కాబట్టి నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు, క్లియర్గా అర్థమవుతుంది.
ఇక్కడ ముఖ్యమంత్రి అలాంటి భాష వాడుతుంటే కింద మంత్రివర్గ సభ్యులు దాన్ని మించి మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడాలంటారు ఈ రాజకీయాల్లో ప్రస్తుతం నడుస్తున్న ఈ బూతుల పంచాంగం పర్వాన్ని?
ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్ బూతుల పంచాంగం అని ఎందుకంటున్నారంటే అక్కడ ఒక బుక్ ఉంది, ఎవరైతే ఎక్కువ బూతులు తిడతారో వాళ్ళకి పదవుల్లో ఫస్ట్ ర్యాంక్ ఇస్తున్నారు. సో అందుకని వాళ్ళు, అంతేగాని నువ్వు ఇప్పుడు నిజంగా నువ్వు పనులు చేసినాడు అయితే ఇంతమంది ఎమ్మెల్యేలు నువ్వు ఎందుకు మార్చుకుంటావు? నీ ప్రభుత్వం నువ్వే ఫస్ట్ టైం, ఏ ప్రభుత్వం మేము మా సరిగ్గా చేయలేదని ఒప్పుకోదు. నువ్వు ఇంతమంది ఎమ్మెల్యేలు మార్చి నువ్వే ఒప్పుకున్నావు ఫస్ట్ టైం. ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలు చేయకపోతేనే కదా నువ్వు ఇవ్వలేదు, పక్కన పెట్టేసావు వాళ్ళందరినీ. ఇది క్లియర్గా అర్థమవుతుంది నీ ప్రభుత్వం ఎంతవరకు చేసింది అనేది ప్రజలకి.
అంటే వాళ్ళు దానికి చెబుతుంది ఏంటంటే ఎక్కువగా మైనార్టీ వర్గాలకి, ఎక్కువగా అంటే వెనకబడిన వర్గాలకి అవకాశం కల్పించడం కోసం ఇలాంటి నిర్ణయం తీసుకున్నామని చెప్పి మరి వాళ్ళు దానికి చెబుతున్నారు కదా. మరి
వెనకబడిన వాళ్ళకి అన్నప్పుడు నువ్వు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఇవ్వని వాళ్ళకి వేరే చోట ఇవ్వచ్చుగా. మరి ఇప్పుడు వేరే చోట మార్చుతున్నావు, కొంతమంది నీకు నచ్చిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు మార్చుకున్నావు, అదేవిధంగా వీళ్ళని వేరే చోట మార్చొచ్చుగా. అసలు సీట్లే లేకుండా ఎందుకు చేసావు మరి? అలాంటప్పుడు వీళ్ళు సరిగ్గా చేయలేదనేగా నీ లిస్టులో చేయలేదు, ప్రజలకి దూరంగా ఉన్నారు వీళ్ళందరూ, ప్రజలు రేపు ఓటు వేయరు అని డిసైడ్ అయ్యి నీ ఎంక్వైరీలు చెప్పి చెప్తేనే కదా నువ్వు తీసి పారేసావు వాళ్ళందరినీ.
సరే, ఈ రాజకీయ పరిణామాలు ఎలా ఉంటే కనుక మరో పక్కన చూస్తే కనుక రాష్ట్రంలో విచిత్ర పరిణామం, అధికార పక్షం నుంచి ప్రతిపక్షంలోకి వలసలు, ఎలా చూడాలంటారు అసలు ఈ పరిణామాన్ని?
ఇప్పుడు ఫస్ట్లో ఏమైందంటే జనాలు కొంతమందికి ఓటేసిన వాళ్ళకి, జగన్కి ఓటేసిన వాళ్ళకి మాకు పదివేలు ఇస్తున్నాడు, మా పాపకి అది ఇస్తున్నాడు, ఇది ఇస్తున్నానని కొంచెం ఆనందపడ్డారు. ఎంత వివరించినా కానీ అది మీ డబ్బు కాదు, మీ డబ్బు మీకే వేస్తున్నారు అయ్యా అన్న తెలియలే. ఇప్పుడు తెలుసుకున్నారు. సేమ్ అలానే వాళ్ళ గ్రూప్లో నాయకులు కూడా తెలుసుకున్నారు, జ్ఞానోదయం అయింది, ఇక రేపు ఈ ప్రభుత్వం రాదని కన్ఫర్మ్ చేసుకున్నారు. సో ఇప్పుడైనా చిన్నగా జారుకుంటే ఏదో వంక పెట్టుకొని మంచిది అనేది వాళ్ళకు వచ్చే ఉద్దేశం వచ్చేసింది.
మరి జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో ఎంతో గొప్పగా చెబుతాడు, ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం నేను పూర్తి చేశాను అంటున్నారు. నిజంగానే ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం తొమ్మిది శాతం పూర్తి చేశాడు అంటారా?
ఆయన ఇచ్చిన హామీలే హామీలు కాదు. యాక్చువల్గా ఇప్పుడు ఒక ఇంట్లో తలా మూడు వేలు ఐదు వేలు సంపాదించే వ్యక్తులకి రెండు రెండు వేలు ఇచ్చేసి నెలకి ఖర్చు పెట్టుకోనరా అంటే అద్దెవడు కడతాడు, ఇంట్లో సామాన్లు ఎవరు, స్కూల్ ఫీజులు ఎవరు కడతారు? నువ్వు చేసిన పని అది. నీకు ఇంట్లో ఇల్లు ఇప్పుడు రాష్ట్రాన్ని నీకు ఇచ్చిందెందుకు రాష్ట్రం మొత్తం నేను గడపమని. ఇప్పుడు కాలువలేవి, రోడ్లేవి, ప్రాజెక్టులేవి, ప్రత్యేక పక్క రాష్ట్రాలకు వెళ్తే మీకు ప్రత్యేక రాష్ట్రం లేదు మీదేనా అని అడుగుతున్నారు. ప్రత్యేక జోన్ అన్నావు, ఎంపీలను ఇస్తే ప్రత్యేక జోన్ తెస్తా అన్నావు, ఒక్కటి లేదు.
ఇచ్చిన హామీలు దాదాపు అంటే అమ్మ ఒడి దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఆల్మోస్ట్ ఆల్ ప్రతి ఒక్కటి నేను నెరవేర్చేశాను అంటున్నారు హామీల్లో. మరి దాంట్లో ముఖ్యంగా చూస్తే కనుక మద్యపాన నిషేధం చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు వెళ్తా అన్నారు. మరి అదన్నా అమలు చేయగలిగారంటారా? చూస్తేనేమో మద్యం మీద వచ్చే ఆదాయం గురించి ప్రతిపక్షాలు అది ఏదన్నా రాద్ధాంతం చేస్తే అమ్మ ఒడి ఇవ్వటానికి అదే నిధులు వాడుతున్నాం, దాన్ని అడ్డుకోవడానికి ప్రతిపక్షాలు కుట్ర చేస్తున్నాయి అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు దీన్ని?
ఇప్పుడు అమ్మవది నువ్వు చెప్పిన మాటలన్నీ ఫస్ట్ మూటలే. ఎందుకంటే మద్యపాన నిషేధం ఎత్తేస్తానని చెప్పి ఆడవాళ్ళందరినీ నువ్వు మోసం చేసావు. ఇప్పుడు పనులు లేక కూలీ పనులు చేసుకొని సాయంత్రానికి వచ్చి వాళ్ళు ఇవాళ తాగకపోతే రెండో రోజు పనికెళ్ళే వెళ్ళలేని స్థితిలో వీళ్ళున్నారు. అలాంటి వాళ్ళు నీకు ఇచ్చిన డబ్బులు నువ్వు పెంచుకొని ఏ రాష్ట్రంలో ఈ ఐదేళ్లలో మద్యం మీద సంపాదించింది మన రాష్ట్రం సంపాదించింది. అట్లాంటిది నువ్వు అసలు యాక్చువల్గా ఎత్తేస్తానన్నది దాని మీదే ఎక్కువ సంపాదించావు నువ్వు. అంటే ఎంత మోసం చేసావు జనాలను అనేది బాగా క్లియర్గా అర్థమైంది. మేము కూడా వివరించాం జనాలకి.
ఇప్పుడు చివరిగా ఆయన ఇప్పుడు చెప్తున్న మాట ఏంటంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తాం, మా వెంట్రుక పీకలేరు, జరిగే పనే అంటారు అది.
ఇప్పుడు ఆయన నోట్లో నాలుక ఉంది కాబట్టి ఏదైనా చెప్తాడండి. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అంటాడు, నూట డెబ్బై ఆరు కూడా అంటాడు. ఎందుకంటే అది జరగను కాబట్టి ఏదైనా అనొచ్చు. నువ్వు ముందు అసలు నీ ఎమ్మెల్యేలు నీ ఎంపీలని జాగ్రత్తగా కాపాడుకో. నూట డెబ్బై ఐదు కాదు కదా, ముప్పై కన్నా కష్టమే మీకు.